మేము వచ్చే నైన్త్ క్లాస్ పిల్లల కన్నా బాగా జరుగుతుండే.
మేము బీడీసీ వాళ్ళకి చెప్తే మాకు ప్రాబ్లం ఉందంటే ఏమంటారు?
చెప్పినట్టు మేము కూడా చెప్తామని అంటారు.
మీ మమ్మీలం కామా, మీ పేరెంట్స్ కామా, అట్లనే అవుతారు మీ పేరెంట్స్ ఉంటే.
మీ పేరెంట్స్ లాంటి వాళ్ళం అట్లా చెప్పొద్దు అంటారు సార్. అందుకే మేము సైలెంట్
చెప్తామంటే చెప్పుకోండి, మేము కూడా మీ గురించి చెప్తామని అంటారు.
సైలెంట్ ఉండి ఈ రోజు నిర్ణయం తీసుకుని ఇట్లా వచ్చినాం.
అతని ప్రాబ్లం ఒకటి, అది ఇది రెండు సాల్వ్ అవుతాయని మేము బయటకు వచ్చినాం. ఇవాళ
వీళ్ళు ఇదేటో ఒకటి
క్రికెట్ వాళ్ళు కూడా రావద్దు ఇక్కడికి, స్కూల్ కి. స్కూల్ అయ్యే వాళ్ళు కూడా రావద్దు.
గేట్ కి లాకేస్తే గోడలు దుంకొస్తున్నారు
లాగే
గోడలు దునికొస్తున్నారు, నడంగ నడంగ బాల్ ఎత్తున్నారు, దెబ్బలు తాకితే ఎట్లుంటాయి?
సార్.
సార్ టైంకి
మాకు టైంకి అస్సలు మిగతా స్టాఫ్
అందరు వస్తున్నారు,
వస్తలేడు. ఎప్పుడు
అంతా ఓకే కానీ
హెచ్ఎం సార్ రావాలా?
చూసినా ఫోన్ మాట్లాడుకుంటూనే ఉంటాడు. మాకు ఫోన్లే అసలు ఫోన్లు స్కూల్ అలో చేయొద్దు. చేసిన ఫోన్ మాట్లాడద్దు.
క్లాస్లలో కల్లో చేయొద్దు ఫోన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇంతవరకు మాతో మంచిగా మాట్లాడింది లేదు సార్.
క్లాసులలో కూడా మాట్లాడతారు సార్ ఫోన్స్. ఇటు క్లాస్ నడంగానే ఎట్లా ఫోన్ మాట్లాడతారు.
ఒక్క రోజు కూడా మా క్లాస్కి వచ్చి మాతో మాట్లాడలేడు.
అసలు హెచ్ఎం సార్కి మన
ఒక్కసారి వస్తాడు, మీకు స్టడీ మంచిగా అంటాడు, ఒకటే మాట
అన్న నమస్తే.
నేమ్స్ కూడా సరిగ్గా తెలియదు.
అంటాడు, పోతాడు.
హెచ్ఎం సార్కి మన నేమ్స్ కూడా తెలియదు. ఒకే
మార్నింగ్ 3కి వస్తాడు, 2 పోతాడు.
టూ పోతాడు. ఎప్పుడు అసలు కూడా తెలియదు అతనికి.
మరి రోజు క్లాస్లకు రావాలి కదా, మరి రోజు క్లాస్లకు చెప్పాలి కదా మాకు కూడా క్లాసు.
రోజు క్లాస్ రావాలి, మీకు ఏం చెప్తున్నాడు అనేది మాట్లాడాలా?
కొంచెం మాతో కూడా టైం స్పెండ్ చేయాలి కదా.
కొంచెం కూడా మాతో మంచిగా మాట్లాడింది లేదు.
పేరెంట్స్ రాలా రాలంటే సార్లే సక్కగా పేరెంట్స్ ఎక్కడికెళ్ళి వస్తారు? ఇంకా
పేరెంట్స్ మీటింగ్ రోజు
పేరెంట్స్
పేరెంట్స్ మీటింగ్ రోజు
రమ్మంటారు, వీళ్ళే చక్కగా రారు.
మీటింగ్
పేరెంట్స్
మాకు రోజు
వాళ్ళే లేరు
మీటింగ్ రోజు
క్లాస్కి సార్ రోజు
సార్.
రమ్మంటారు ఊకే.
రావాలి మాకు, ఒక్క రోజు కూడా తప్పు.
మాకు ఒక్కరోజు తప్పియద్దు.
మాకు డైలీ స్కూల్ టైం కి హెచ్ఎం సార్ రావాలి. మార్నింగ్ క్లాస్ కి 9 కి రావాలా, 4 కి పోవాలా.
ఏలి మాకు ఇంకొక ప్రాబ్లం ఉంది. క్రికెట్ వాళ్ళు వచ్చి ఈడ ఆడవద్దు, వాళ్ళు
ఆడద్దు ఫస్ట్ వాళ్ళు కూడా.
వాళ్ళు ఆడడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది.
బాల బట్టి కొడుతుండ్రు మాకు,
నడంగ నడంగ బాల్ ఎత్తున్నారు, ఆపుండంటే కూడా ఆపుతలేరు.
దెబ్బలు తాకుతున్నాయి.
వేస్తాం వేస్తాం అనుకుంటే వేస్తున్నారు బాళ్ళు.
ఏమి అంటారు.
మేమేమన్నా అంటే సార్లకి మీకు హాల్ టికెట్లు ఇయ్యం, టీసీ ఇస్తాం అది ఇది అంటారు. మమ్మల్ని భయపెట్టిస్తారు.
మమ్మల్ని మాట్లాడినా మాట్లాడనియరు.
మళ్ళా మాట్లాడనియరు, ఎక్కడ పిలిచినా కూడా మాట్లాడనీయలేరు మమ్మల్ని.
ఏదైనా విషయం గురించి మాట్లాడదామంటే ఆడ మాట్లాడదామంటే పోన్లే మీకేం తెలుస్తుంది
పంపించేసిండు క్లాస్
పంపించేసి అక్కడ నిల్చుంటే
అంటున్నారు.
కి ఓన్లీ, మీరు క్లాస్కి ఓన్లీ అనుకుంటా. టీసీ ఇస్తా అంటారు, హాల్ టికెట్ ఇయ్య అంటారు,
ఆ టీసీ ఇస్తామంటారు, బోర్డ్ ఎగ్జామ్స్ హాల్ టికెట్ ఇయ్య, మీరు ఎట్లా రాస్తారో మొత్తం మొత్తం అంటారు.
భయపెట్టిస్తున్నారు మమ్మల్ని హెచ్ఎం సార్.
ఎవరు?
టీచర్
టీచర్స్ హాల్ టికెట్స్ ఇయ్య మీకు రయ్యనీయం అంటారు.
టీసీ చేద్దామంటారు,
వీళ్ళకి ఏమైనా హక్కు ఉన్నదా? మాకుంది కదా, రాసేటకు మాకుంది, చెప్పేటకు వాళ్ళకుంది. వాళ్ళు ఎట్లా అంటారు రాయొద్దని?
మళ్ళీ టీసీ చేస్తాం, మీరేం మాట్లాడే మేము వీడిసోళ్ళని సార్ మేమేమంటే మీరు ఇట్లా అంటున్నారు, మేము వీడిసోళ్ళని పిలిపిస్తామంటే మేము కూడా చెప్తాం మీ గురించి పిలిపిందని అంటారు.
ఇప్పుడు మీరు పోతే మాకు తిడతారు. ఇప్పుడు టార్గెట్ చేస్తారు మమ్మల్ని.
టార్గెట్ సార్ అల్లరేసినంత చేస్తాం కానీ మొత్తం అట్లనే మొత్తం చేయం.
మీరేం చేయకుంటే అలా స్కూల్ అయితే.